పోయినాక
ఏం నటించారా?
అన్న వాళ్ళు ఏమన్నా చేసినారు నేను ఎత్తుకుపోయి? అన్న Ravan కొట్టుడు.
Ravan కొడుతున్నాను.
అన్న ఏమన్నా చేసినారు నేను?
ఏ ఎర్రి పువ్వులా కనబడదా? గుంటలో పడిపోయి చచ్చిపోతే మేము ఏంటో మాట్లాడేది?
తమాషా
నువ్వు తమాషా తెంగుతున్నావు.
అన్నట్టు పోయినాక ఇలా దొరుకుతున్నాడక అడ్డే పోయినాక అన్నట్టు బాత్రూమ్ తొక్కింది తెలుసా నిజంగా అన్న?
చెప్పులు
నేను మెల్ల
కానీ మస్తు అన్న ఎంజాయ్మెంట్ అయింది తెలుసా?
రాత్రిరంతా జల్సా.
పేరు మార్చుకోని
సరిపోతావా? సరిపోతావా?
ఫోన్
పోటా పోటీ చీటింగ్ చీటికి మాటికి ఫైటింగ్ మీటింగ్ చేప కొంగ మీదకే.
ఈ స్కిన్ ఇదే అనుకో.
బలం
తమ్ముని
పో
నానా
చెప్పు తీసుకుని కొట్టినా
నాన్న మంచి ఆగా.
వెక్కి ముక్కి భక్క సిక్కెನೆ కుమారి.
ఇది వీటంటే మీరు కొట్టుకోరి, ఎవరు విన్ అవుతారో వాళ్ళే.
కొట్టుకోరా కొట్టుకో.
కొట్టుకోరి, కొట్టుకో. ఆహా, బట్టలు తీస్తావా? దాన్ని పెడతావా?
అంత ఏడ్చినామన్నా.
మరి
అయ్యో పాపం పాపాయమ్మ టిగ్గురంగా బంగారమ్మ.
నా బట్టలు
మామా మర్కయ్యా.
చెప్పురి
చెప్పుడి
చప్రి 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 చప్రి.
పండగ ఇట్రా ఒకసారి. చూసినావా వీడియోను?
మరి గుంతలో కాలిపోతుంది.
మళ్ళీ అడుగుతా మళ్ళీ అడుగుతాను. అంతగా మెడిసిన్ కదా అన్న. చూడు తల్లి, అన్నాడు పోయింది అన్నాడు అజ అన్నాడు నాన్న
అరే ఏం యాక్టింగ్ చేసిర్రా?
అన్నాడు అన్న అన్న తీసుకొస్తారు ఇప్పుడు.
అయ్యో అన్న దొరికిండుగా అన్న.
అన్ననే ఇద్దరు గుంజుకుపోయినారు. ఏం చేయాలి నాకు అర్థమైంది నాకు. అన్న ఇటే పోయినాక ఇద్దరక్క
ఏం నటించారా? ముందు ఆడు పని చెప్తా,
అన్నాడు
అన్న పోయిండుగా, దొరికిండుగా అన్న.
ముందు వాడి దగ్గరికి వెళ్ళేసి
ఇట్రా ఇట్రా. అన్న దొరికిండంట, అన్న దొరికిండన్న జేబులో దొరికిందా?
చెల్లి అలా చేస్తావు చెల్లి,
కాదు అప్పిసి పెట్టుకుపోయిండుగా అన్న నిన్న.
పిసిపేటి పోలేడు పైకి దా.
నువ్వు ఆడపిల్ల మేము చెయ్యకు. ముందు వీడిని కాదు వాడిని కొట్టాలి.
అయ్యా నువ్వు బా నువ్వు ఆయన ఎంత ఏడ్చినా మాత్రం ఏం కాదు. అమ్మ చూడు అక్క, నువ్వు వేదాకా ఇంత లైట్ తీసుకుంటున్నావు ఇట్రా.
వస్తే పదా, వాటర్ తాగేసి వస్తా నేను, కొట్టి చెప్తా పదా.
అన్న అన్న నన్ను కొడతాడు, అన్న నువ్వు కొట్టాలి, నేను అమ్మని కొడతాడు. రా నువ్వు, నువ్వు దా, నన్ను కొడతాడు లేకుంటే.
గొంతు ఎండిపోతుంది, పోంటారా వస్తున్నా.
నన్ను కొడతాడమ్మా దామ్మ, నువ్వు పైకి పోతే ఆమె నా పేరు చెప్తుంది. తప్పు వాళ్ళు చేసి నన్ను నన్ను కొడతాను మళ్ళా నెట్రా. నువ్వు దా, నువ్వు నా బలం.
నువ్వు దాన్ని ఎందుకు లేపుతున్నావు? పైన చేస్తావా సైటు?
అన్న నువ్వు కొట్టాలి, నేను Mouni కొడతాను. డోర్ తీసాను, నేను పని అయిపోద్దా. అయ్యో అన్న దొరికిండు, అన్న దొరికిండు, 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 అన్న దొరికిండు.
అన్న రావణ్ కొడుతున్నా,
అయ్యో అన్న, అన్న వాళ్ళు ఏమన్నా చేసినారు నిన్ను ఎత్తుకుపోయి? అన్న Ravan కొట్టుడు.
Ravan కొడుతున్నాను
అన్న ఏమన్నా చేసినారు నిన్ను?
ఏ ఎర్రి పువ్వులా కనబడదా? గుంటలో పడిపోయి చచ్చిపోతే మేము పైకి నువ్వు
ఏంది అట్లా చేశారా అన్న? నువ్వు కూడా ఆమె చెప్పాలి కదా తర్వాత.
అట్లనా మీకు తెలుసు అది. ఓ వీడియో అప్లోడ్ అయింది,
లేదు ఫస్ట్
వీడియో అప్లోడ్ అయింది.
అన్న, అక్కడ కొట్టిండు అన్న. అన్న అన్న
ఓడ
కొట్టలే కొట్టలే.
కొట్టరా సంపి.
ఓడ కొడతావు బే.
ఏంటి మాకేమైనా అయితే
తాకించుడు.
అట్లా మజాక్ యాక్టింగ్ మన ఎట్లుంటే మేము ఎవరికి ఏమవుతుంది?
రెండు చూడు, నేనేమన్నా
మేము ఏడ్చుకుంటే నీకు పిచ్చి పువ్వులా కనబడతానా?
ఆడికన్నా
మాట్లాడుతున్నా
ఏంటో మాట్లాడేది?
తమాషాలే చెప్తున్నా.
నువ్వు తమాషా తెంగుతున్నావు.
నానా నానా
Baby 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 baby.
అన్నా అన్నా అన్నా
పక్క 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 నేను చూపిస్తా చూపి. అన్నీ లేడక్క, అన్నట్టు అటు పోయిండక్క,
ఏయ్
అన్నట్టు పోయిండక్క, ఇలా దొరుకుతలేడక్క, అటు పోయిండక్క, అటు అటు అక్క అటు పోయిండక్క, అన్న అటు పోయిండక్క.
అన్న తీసుకో అన్న, కొట్ట
అయ్యో
ఆగు,
రావణ్ గారిని.
నేను కొడితే చచ్చిపోతున్నాడు. పడ్డా పట్ట తెచ్చాడు.
కోసము బాత్రూమ్ ఉన్న కింద కక్కొచ్చినా వెళ్ళినాం మేము.
నిజంగా నిజంగా
బాత్రూమ్ అంటే మనిషి బాత్రూమా? ఎట్లుంది? ఏ కలర్?
ఏంటి
అంటే నా మీద ఎంత ప్రేమ ఉంది మనుషులకి, యాక్టింగ్ చేస్తారా లేదా బరాబర్ పండు యాక్టింగ్ చేస్తున్నా తెలుసు.
ప్రేముందా?
రావణ్ గారు కూడా యాక్టింగ్ చేస్తాడు అన్న.
బాధ కూడా ఉంటుంది కదా,
వానికి ఏడిపోయారు కదా అన్న రావణ్ గారికి.
అరే కొడితే నాకే తెలియదు.
బాధ పోవాలంటే కొట్టాలి కదా ఒక మాట.
అవునా నువ్వేంట్రా తర్వాత మీకు చెప్పాలి కదా.
ఏడవని కూడా ఏడవలే అన్న.
అరే నాకు చెప్పురా అంటే ఫోన్ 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 అంట.
కొట్టనా?
ఆ ఫోన్ పెట్టింది నేను రాడా? మీకు అలవాటే.
మేము ప్లాన్ చేసినాం రా.
అరే మీరు ఎంత గుడ్డో తెలుసా? మీరు ఆడే కదా, ఆడనే ఉన్నారా?
అరే మస్తు గుడ్డేనా నేను, వీడు ఏముందన్నా నాకు అర్థమవుతలేదు, గుడ్డేనా నేను
ఏం ఎర్రి పువ్వులా కనబడుతున్నా? మంచి రీల్స్ స్క్రోల్ చేసుకుంటున్నా కూర్చొని, వీళ్ళు ఇసుకిచ్చి తీసుకోవాలి బాత్రూమ్ తొక్కినా నా కాళ్ళతోని.
నిజంగా. నా పాప మనం నిజంగా
పోనీ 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 అక్క అక్క పోనీ అక్క.
బాత్రూమ్ తొక్కింది తెలుసా నిజంగా అన్న.
ఎవరు?
ఏదో నేను మెల్ల
చీ ఆ చెప్పులు దగ్గర చీ ఆ గొరిగిలా, చీ గొరిగిలా.
తిన్నా.
గొరిగిలా గొరిగిలా పెట్టుకో, గొరిగిలా పెట్టు, పోయి గొరిగిలా గొరిగిలా.
గోరిగిల్ల ఏడుస్తుందన్నా, ఏడుస్తుంది రియల్గానే.
ఏ
ఒరే ఫాల్తుగా నీ నోట్లో వచ్చా.
ఇట్లా ఏడుపోకు, నా పిల్లం ఫీల్ అవుతుంది.
నీ పెళ్ళం పూకుల ముడ్డ,
ఏయ్ అలా అన్నది పెళ్ళాం కదా.
నీ పెళ్ళం పూకుల ముడ్డ, నీది కాదు వేరే వాళ్ళది.
What the fuck you're talking? You don't use bad words.
ఒరే
ఏ మరి నాతో నాతో ఎందుకు అడుగుతున్నావు మరి? నాకెందుకు చెప్పావు?
అంటే నువ్వు చూడకే ముంబై మోడల్లో ఉంటావు, ఎందుకే ఆ మాటలు చెప్పు.
అరే ఏందన్నా ఈడు
నువ్వు నాకు చిరాకు తెంపిస్తున్నావు.
చూడన్నా కొడుతుండు.
ఇది చిరాకు దెంగుతా అనుకుంటా, నాకు వైఫై లాగా చుట్టూ ఉంటుంది తెలుసా.
అవునా? నా నాకు కూడా అంతే అంతే.
కానీ మస్తు అన్న ఎంజాయ్మెంట్ అయింది తెలుసా.
వద్దా వద్దా ఎంజాయ్
రాత్రిరంతా జల్సా.
వాడిని దాని ఎందుకు కొడతావు?
ఏ నడ్రా, ఏ నడు, మనం గోవా పోదాం పా.
అరే గాలన్నా అన్ని మేము కూడా ప్రాంక్ చేద్దాం అక్క,
నువ్వు పో.
గోవా పోయి మనం
అరే అరే నిజంగా పండు ఇప్పుడు గోవానా పోండి చదువుదాం.
చేద్దామా? మనం కూడా చేద్దాం. గోవా కాదన్నా, మేము కూడా చేస్తాం, ఇట్లాంటి చేస్తాం.
మేము పోయి బీచ్లో తప్పిపోయినామని చెప్తే చేస్తాం రా భయ్.
మేము రామి ఇక్కడ
మేము అసలు నమ్మము, అసలు నమ్మము,
చెప్తానక్క,
నమ్మవు కాదే, తప్పిపోయినా నమ్మవు, మేము రాము, నవ్వుతాం ఈడ.
ఆహా నమ్మము, రాము రావణ్ గారు పోయిందంటే కూడా సంతోషంగా పడతా.
సరే కానీ దాన్ని ఎందుకు పిసుకుతున్నావు?
నువ్వేమక్క అన్ని దానికి ఏడుస్తావు, పోయిన దానికి ఏడుస్తున్నావు, మళ్ళీ దొరికిందంటే ఏడుస్తున్నావు.
నేను ఇట్లా ఏం చేసి
కొట్టాక నీ ముంగట కొట్టు కొట్టు
నాతో ఎందుకు ఆడుకున్నా ఎందుకు ఆడుకుంటున్నా?
అమ్మతో నీకు నీకు
కొట్టు బలం.
నీ సుల్లి ఇదే అనుకో, బరాబర్ కొడతారా? పోతావా ఇంకోసారి?
కడుపు నొస్తుందిరా అబ్బా.
అగ్గో అగ్గో అయిపోయింది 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 అయిపోయింది.
అట్లా అంటే ఇక్కడ వస్తుంది. ఏమైపోయిందిరా?
నిన్ను కొట్టింది కదా, తర్వాత నిన్ను రుద్దిందని చెప్పినా అన్న నేను.
కాదురా ఏమైపోయిందా? ఓకే ఇదేంది అయిపోయింది.
అమ్మని అట్లనే ఉన్నా నేను.
కాదు
అగ్గో అన్న నిజంగా ముడ్డి ఉండదు అన్న నీకు, దీనికి కూడా ముడ్డి లేదు.
రా
రావణ్ నీకు పెద్ద ముడ్డీలు ఉన్నట్టే మళ్ళా.
రాను గంట మాట
ఆగక్క
నన్ను కొట్టించిన వాడిని పేరు మార్చుకోని.
ఇంకోసారి పోతావా? ఇంకోసారి పోతావా?
ఫోన్
పోటా పోటీ చీటింగ్, చీటికి మాటికి ఫైటింగ్, చేప కొంగ మీదకే.
చెప్పురా.
పెట్టు పోయి పోయి బ్లడ్ పోయింది.
అరే ఏయ్ నేను ఉన్నప్పుడు కొట్టుకోవద్దు.
నీతో సోపతే వద్దు, నీతో సోపతే వద్దు.
తీరా తీసుపతి.
నన్ను కొడతావా?
అక్క సారీ అక్క, అక్క సారీ
అక్కనా? మరి ముందంతా చేసిన అక్కతో చేసినావా నువ్వు?
అక్క, సారీ
నువ్వేంద్రా మా అన్నకు బట్టలు వచ్చేస్తున్నావు ఫాల్తు గారే.
అన్నకి తెచ్చిన మీ అక్క
అక్క, సారీ అక్క. పండు
మీ తమ్ముడు మీ తమ్ముడు
పండువా జరిగే కొట్టకూడదు తమ్ముడికి, పక్కకు తెంగే
నానా
తమ్ముడిని
పో.
నానా
చెప్పుకున్నా కొట్టినా.
నాన్న మంచిగా ఆగా.
మెక్కి ముక్కి భక్క సిక్కెನೆ కుమారి.
My ex love, my love.
ఎక్సా ఎక్సా ఏంటి
ఏయ్ మనకి
చెప్పు చెప్పు
ఏయ్ అమ్మో అమ్మో కడుపు గ్యాస్ వస్తుంది,
నువ్వు డోరేమాన్
చెప్పు
గ్యాస్ వస్తుంది బెటర్ జల్ది జల్ది.
చెప్పు. ఇంకోసారి ఎప్పుడు అలాంటివి చెయ్యను.
అమ్మతో కసం కసం కవినే కతు.
కష్టం వేసేస్తా ముందుకు వచ్చావు అనుకో. పో. పెళ్లి మీద పడింది.
మనం కూడా ఒకటి చేద్దాం, చెప్పొద్దు, చెప్పకుండా చేద్దాం,
చూడు పిసుకుతా.
మీ అన్న పెట్టింది దానిలో కూడా
చెప్పకుండా.
ఆహా టెడ్డి బేర్ కొట్టన్నా మళ్ళా ఆడ పెట్టు.
దాని ముందే చేయవాలి అని చేయపోతుంది దాన్ని. అయిపోయింది.
పక్కన పక్కన పక్కన
తేరా ఏమే.
అక్క అక్క ఆడ బొమ్మలు బొమ్మలు ఆడతా, ఈడ ఆడతాం, బొమ్మలు ఆడతాం.
పెడదామని పక్కన పెడదామని
అగ్గు అగ్గు అలా ఆడుతున్నారు చూడు, ముక్కు చిత్రాలు.
ఇప్పుడు మేము చెప్పింది చెయ్యాలి, లేదంటే ఇది కొడతా. ఇగో మీరిద్దరు కొట్టుకోవాలి. ఏంటి ఇట్లా చెప్పి నా చుల్లి పట్టుకుంటావా?
మళ్ళా తీ మళ్ళీ అది మనది మనది.
పెట్టది అడబెట్టు.
ఇది వచ్చేసి ఆసాగా తలపెట్టి ఇది వచ్చేసారు.
ఇది వీటంటే మీరు కొట్టుకోరి, ఎవరు విన్ అవుతారో వాళ్ళే కొట్టుకోరి.
కొట్టుకోడా కొట్టుకో.
కొట్టుకో. ఆహా బట్టలు తీసా, అది ఆడ పెడతావా?
చూసావా డ్రాయర్ తీసి కేసు ఇప్పుడు డ్రాయర్ తీసేస్తా వాసన వస్తుంది.
అక్క నాదే నాదే పని చేస్తుంది. ఇంక ఇది వచ్చు, ప్యాంట్ చేస్తాడు అన్న, ఇది వచ్చు.
వద్దు వద్దు, ప్లీజ్
చెవులు చేయబోతుంది. చెవులు
ప్లీజ్ బేబీ.
అది చేసినామన్నా
మరి
అయ్యో పాపం పాపాయమ్మ టిగ్గురంగా బంగారం.
మీద పగ తీసి పెట్టారా
వాడికి ఇచ్చే వాడికి ఇచ్చిరా వాడికి ఇచ్చిరా అట్లా రాస్తావా జుట్టు పిచ్చిదా? వద్దు వద్దు సరే
అన్న? ఇంకోటి అనిపిస్తలేదు అన్న, ఇది పిఎస్ పై.
అదే
ఆహా
నువ్వు ముఖం దాపెట్టుకుంటావు నన్ను. అమ్మా నిన్ను సపోర్ట్ అన్నా సార్ అన్నా.
డైట్ కోక్ ఫుల్ డైట్ కోక్.
సరే సరే
ఇంకోసారి అలాంటి చేయకు. నేను డైట్లో లేను. నాగా
తాగాలి. మంచి ఆడు
అరే నిన్నటిరా అది.
ఉమ్మన ఉమ్ము ఉమ్ము ఉమ్మన ఉమ్ము నువ్వు ఉమ్ము.
ఉమ్మినోటే దవర మీద అవసరం లేదు, నేను చెప్తా తాగను. కాసుకోవట్లేదా?
కొడతారన్నా వద్దా నాకు చూపి తాగుతా.
కొట్టే కొట్టే చూడు ఊసినావంటే మాత్రం దెబ్బలు. నా బట్టలు
మామ మర్కయ్య.
ఓ ఉతికేస్తా ఉతికేస్తా వాషింగ్ మిషన్
చూడు
బట్టల మీద ఏం పని లేదు.
చూడు తుడు అని చూడు, నా ముఖం చూడు, నా ముఖం చూడు, తుడు
మూడు వేలు పెట్టుకున్నాను వచ్చాను రా.
వాషింగ్ మిషన్ వేస్తున్నా, వాషింగ్ మిషన్ వేసేస్తున్నా,
తుడు.
అది మరక పోకపోయింది అనుకో రే, చావు కొడతాను నిన్ను ఇక.
ఉతికేస్తా.
ఇప్పుడు నువ్వు గుద్దవలసిన నాకు తెలియదా? హెచ్ఎంఎం అంటావు ఏంటి? అమీర్పేటలో కొన్ని రోజులు మంచిగా
అమ్మతో హెచ్ఎన్ఎం అది చెప్పురా.
హెచ్ఎంఏ రోజు పోయి కొను, ఏం కాలే.
కదా. దీనికి పనిష్మెంట్ ఇస్తాను నేను, లేకపోతే నీ పిఎస్పై పగలగొడతా.
ఏంది ఏందగా ఏంది ఏం పడు
షా అక్కనా షాపింగ్
ఎక్కడ నేను తగిలిందా? సారీ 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 అమ్మ మర్చిపోయినా మర్చిపోయినా.
చెవు కుట్టించుకుంది ఈరోజే.
అరే కావాలని చేయలేదు ప్రామే.
కావాలి, ఏం కాలే ఏం కాలే.
అది లూజ్ చేయడం, అది వెనకాల లూజ్ లూజ్ చేయ.
ఏం కాదు ఏం కాదు, ఊదు ఊదు.
పోయింది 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 పోయింది.
అయ్యో సారీ, కావాలని చేయలేదు, సారీ సారీ, అలా చూసుకోలే, సారీ సారీ సారీ. అరే ఈ చిన్న వీళ్ళు పాకించుకుంటారు. చూపి మా మన ఆడియన్స్కి చూపి. సో గైస్ పండుగ పొక్కలకి ఈడేడే పొక్కలు పెట్టించుకుంది మళ్ళా. ఇగో గైస్ కనబడుతుందా? దీని ఏమంటారు నాన్న?
పొక్క
కాదు చెవుపుడి.
కాదు చెప్పురి.
చప్రి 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 చప్రి.
చప్రి చప్రి. వద్దు, ఇదిగో ఇదిగో వద్దు, ఇదిగో
ఏమన్నా గిరుతుంది కదా నన్ను?
ఎతికి మనం కదా అన్న, ఎతికిచ్చేసింది అక్క.
ఎవరే బాత్ కర్ రే బహుత్ ఇధర్ ఆ రే బెల్ట్ తడుస్తుంది. పడుకోవాలి నేను, పడుకోవాలి.
ఇప్పుడు కడుపు నిండిపోయిందన్నా, తిన్నానా
అడుగు
ఇదిగో
పడుకుంటాను నేను ఇట్లనే. ఏ పెట్టే పెట్టే
ఇది పట్టుకో.
పనిష్మెంట్ నాకు మసాజ్ చేయాలి ఇప్పుడు.
ఓకే.
అయ్యో.
<laughs>